Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా అప్లై చేసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి అయితే డబ్బులు అయితే ఖాతాలో పడతాయండి. ఈ పథకాల ద్వారా డ్వాక్రా మహిళకి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కొంచెం తెలివిగా ఆలోచించి డ్వాక్రా మహిళ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓపిక్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆలోచించి అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అయితే పొందొచ్చండి. ఆ యొక్క పథకాలు ఏ పథకాలు ఏ పథకాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాలు ఏంటని చెప్పేసి మీకు నేను చెప్తానండి. ఆ యొక్క పథకాలకు సంబంధించి మీరైతే ఇంకా అప్లై చేసుకుంటే కనుక డబ్బులు, అదేవిధంగా బెనిఫిట్స్ కూడా పొందొచ్చండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఆ యొక్క పథకాలకు సంబంధించి తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలకు సంబంధించి చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక యథావిధిగా పథకాలన్నీ కూడా రెండో విడతల్లో అయితే రాబోతున్నాయండి. ముందుగా ఏ అయితే పథకాలు మనకి thalliki Vandanam పథకం ఉందో ఆ యొక్క పథకం అనేది రెండో విడతలో డబ్బులు అయితే పడతాయండి. దీనికి సంబంధించి మళ్ళీ మీరైతే ఎవరైతే పిల్లల తల్లులు ఉంటారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ యొక్క thalliki Vandanam పథకం సంబంధించి రెండో విడత డబ్బులు అయితే పొందుతారు. కాబట్టి జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోండి. ఒకటో తరగతిలో ఎవరైతే వారి యొక్క పిల్లలను జాయిన్ చేసుకుంటారో ఆల్రెడీ రెండో తరగతి, మూడో తరగతి ఇలాగే వెళ్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించి క్యారీ అవుతుంటారో వాళ్ళకి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. ఇక్కడ స్కూల్ మారే టైంలో చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోండి. స్కూళ్ళు మారే టైంలో కంపల్సరీ ఏ అకౌంట్ ఇస్తున్నారు, ఎవరికి డబ్బులు పడ్డాయి, అదేవిధంగా ఆ యొక్క స్కూల్ నెంబర్లు అయ్యి మార్చి పెన్ నెంబర్లు అయ్యి మార్చిన తర్వాత రిజిస్ట్రేషన్ మారిన తర్వాత కంపల్సరీ డబ్బులు మీకు పడతాయి లేదని చెప్పేసి ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకోండి. లేదంటే కనుక ఆ డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. thalliki Vandanam పథకం సంబంధించి ఇక ఈ యొక్క పథకం అయితే పెద్ద పథకం కాబట్టి మళ్ళీ వస్తుంది. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఈ యొక్క పథకం కూడా మళ్ళీ వస్తుంది. దీనికి సంబంధించి కూడా జాగ్రత్తగా మీకు సబ్సిడీ డబ్బులు పడ్డాయి లేదైతే చూసుకోండి. అదేవిధంగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా సబ్సిడీ డబ్బులు అయితే పడతాయండి. మీరు జాగ్రత్తగా ప్రతి మూడు నెలలకోసారి గ్యాస్ సిలిండర్ని అయితే బుక్ చేసుకున్న డబ్బులు అయితే పొందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక పెద్ద పథకాలు చూసుకుందామండి. అంటే మనకి రైతు భరోసా అయితే ఉందండి. అంటే మనకి అన్నదాత సుఖీభవ పథకం అయితే ఉంది. దానికి సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. సో ఇది ఈ పథకం కూడా మళ్ళీ ఈ సంవత్సరం అయితే వస్తుందండి. అందరికీ కూడా రైతులు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి రైతులు అందరికీ వస్తుంది. ఇక అదేవిధంగా మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒకసారి చూస్తే కనుక ఇక్కడ ఒక పథకం అయితే ఇంకా రిలీజ్ చేయలేదండి. మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక విద్యార్థులకు సంబంధించి కూడా మనకి ఏదైతే నిరుద్యోగ భృతి ఉంటుందో అది అది కూడా రిలీజ్ చేయలేదు మనకి. ఎందుకంటే ఈ యొక్క పథకం తీసుకొస్తారా లేదో కూడా తెలియదు, ఎందుకంటే అలా ఉంది. ఇక అదేవిధంగా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి కూటమి ప్రభుత్వం. ఆ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎవరైతే మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలు, రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలు, స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళల ఖాతాలో నేరుగా బ్యాంకు ఖాతాలో పద్దెనిమిది వేలు అనేది జమ చేస్తామని అయితే చెప్పింది కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ యొక్క పద్దెనిమిది వేలు అనేది ఖాతాల్లో అయితే వేయబోతుందండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. ఈ యొక్క పథకానికి అయితే జాగ్రత్తగా ఓపికగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి caste income date of birth certificate కావాలి. దీని తర్వాత మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. మీరు ఏ గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉన్నారో అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని అయ్యారా లేదని చెప్పేసి చూసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీరు ఎక్కడ అవుతే అక్కడే యొక్క ప్రూఫ్స్ అన్నీ ఉంటే కనుక మీరైతే పథకాన్ని అయితే పొందగలుగుతారండి. దీని తర్వాత మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీనికి సంబంధించి మనకి caste income date of birth certificate కూడా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు ఉంటారో సదరు మహిళ అప్లికేషన్ అనేది మీకు గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారండి. ఆ యొక్క అప్లికేషన్ అనేది తీసుకుని మీరు రాసేసి ఫిల్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా bank account, caste income date of birth certificates ఇవి మీరు సబ్మిట్ చేసుకుంటే కనుక ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక రేషన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాలండి, అదైతే గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత caste income date of birth certificate అయితే చాలామంది అయితే అప్లై చేసుకోవట్లేదు. అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి, ఎందుకంటే మీకు ఆప్షనల్గా అయితే ఉండవలసినటువంటి సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నాయంటే కనుక అది క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అండి. కాబట్టి అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి. ఇవైతే మనకి ప్రైమరీగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా మీరైతే దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. అకౌంట్ నెంబర్ అయితే క్లియర్ కట్గా ఉండేటట్టు అయితే ఇచ్చుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇవి అయితే నోట్ చేసుకోండి. కంపల్సరీ అయితే మీరు కంపల్సరీ ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ అండి ఇవి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది వస్తుందండి మనకి ఒక ఫిబ్రవరి ఎండింగ్ నుంచి కానీ లేదంటే కనుక వచ్చే నెలలో అన్నా కూడా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. రాగానే కంపల్సరీ మహిళలు అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక ఫర్దర్గా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కూడా కొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నారండి. ఆ యొక్క పథకాలకు సంబంధించి కూడా ఒకసారి చూద్దాం. ముందుగుంటా రాష్ట్ర ప్రభుత్వం చూస్తే కనుక డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. డ్వాక్రా గ్రూపులు ఎవరైతే ఉన్నారో మహిళలు వారికి సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. ఆ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఎవరైతే డ్వాక్రా గ్రూపులో లోన్లు తీసుకుని కడుతూ ఉంటారో వారికైతే వర్తిస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికి సంబంధించి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోను పావలా ఇంట్రెస్ట్ పైన తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాల టైంలో ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారు ఆడపిల్లలను కలిగి ఉంటే కనుక పెళ్ళిళ్ళ టైంలో లక్ష రూపాయలు పావలా వడ్డీ పైన తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాల టైంలో వారికి కూడా ఇస్తున్నారండి. ఈ రెండు పథకాలు కూడా కంబైన్డ్గా అయితే వస్తాయండి. డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళలు ఇండివిజువల్గా అయితే ఈ యొక్క పథకాలను అయితే తీసుకొచ్చండి, పొందొచ్చండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఉచితంగా కుట్టు మిషన్లు ఏ విధంగా కుట్టాలి అని చెప్పేసి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారండి. ఎవరన్నా కనుక డ్వాక్రా మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నా, ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉపాధి పొందాలన్నా ఇక్కడ ఉచితంగా కుట్టు మిషన్ కుట్టుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ వారికైతే కుట్టు మిషన్ ట్రైనింగ్ అయితే ఇప్పిస్తారండి. దీని తర్వాత నేర్చుకున్న తర్వాత వారికైతే ఉచితంగా కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అమలు చేస్తున్నటువంటి పథకం అండి ఇది. సో ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు వారైతే ఉపాధి పొందాలంటే ఈ విధంగా పొందొచ్చండి. ఇక అదేవిధంగా ఎవరైనా డ్వాక్రా మహిళలు చదువుకుంటే ఉన్న నెట్ సెంటర్లు, సిఎస్సి సెంటర్లో పెట్టుకోవాలనుకుంటే కనుక వారికి ఉచితంగా కంప్యూటర్లు మూడు నుంచి నాలుగు కంప్యూటర్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తారండి. వీరికి షాప్ పెట్టుకోవడానికి వీరికి లోన్ కూడా, ఆ లోన్ ఫర్నిచర్ కొనుక్కోవడానికి లోన్ కూడా ఇస్తున్నారండి. ఆ యొక్క లోను మీకు ఎంత కావాలంటే అంత కూడా ఇస్తారు. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. డ్వాక్రా మహిళలకు ఏజ్ అనేది ఇక్కడ ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వారికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాల దాకా కూడా ఏజ్ అయితే పెట్టారండి. ఈ యొక్క ఏజ్ ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పకుండా ఈ యొక్క షాప్ కూడా నిర్వహించుకోవచ్చు, పెట్టుకుండి. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాలండి. ఇక దుకాణక దీదీ పథకాలు అని చెప్పేసి ఇంకో పథకం అవుతుందని, ఈ యొక్క పథకం ద్వారా ఏమైనా కిరాణా షాపులు పెట్టుకోవాలనుకుంటే కనుక డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళకి కిరాణా షాపులు పెట్టుకోవాలనుకుంటే కనుక యాభై సంవత్సరాల ఏజ్ నుంచి యాభై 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 వేల నుంచి కూడా వీరికి ఆర్థిక సాయం, యాభై వేల నుంచి కూడా రెండు లక్షల వరకు కూడా ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారండి. ఇది పూర్తిగా లోన్ రూపంలో అయితే ఇస్తారండి. మీరు ఏదైనా షాప్ చూసుకుంటే కనుక ఆ షాప్లో మీరు ఏమైనా వస్తువులు కొనుక్కుంటే కిరాణా షాప్లో మొత్తం అన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీకు లోన్ యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా ఇస్తారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి వాళ్ళైతే కిరాణా షాప్ అనేది పెట్టుకోవచ్చండి. దీన్ని దుకాణ్ కా దీదీ పథకం కూడా మనం అంటున్నారు. ఈ యొక్క పథకం కేంద్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తున్నటువంటి పథకం, మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు అమలు చేస్తున్నటువంటి పథకం అండి. ఈ యొక్క పథకాన్ని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక డబ్బులు అయితే మీకు యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా ఇస్తారండి. ఏమైనా షాప్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఆ రకంగా పెట్టుకోవచ్చండి. ఇది కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాల్లోకి అయితే వస్తుందండి. ఇక ఈ యొక్క పథకాల కోసం ఇన్డెప్త్గా నేనైతే ఇండివిజువల్గా ఒక్కొక్క వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే మనం ఇండివిజువల్గా వీడియోలు చేస్తే కనుక రీచ్ అయితే ఉండలేదని చెప్పి చేయట్లేదు. కాకపోతే ఈసారి అయితే ఇండివిజువల్గా ప్రతి పథకానికి సంబంధించి కూడా ఒక్కొక్క వీడియో అయితే చేస్తానండి. సో అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేస్తే అయితే తెలుపుతానండి.